నమస్కారం. భాగవతము దశమస్కంధము పూర్వభాగం. భ్రమరగీతలు. ఉద్ధవుడు శ్రీకృష్ణ పరమాత్మ పంపించగా రేపల్లెవాడకు వచ్చి గోపికల్ని చూస్తారు. ఇప్పుడు ఈ భ్రమర గీతల్ని మనం పఠించుకుందాం. అయ్యా ఉద్ధవ, మేము నిన్నెరుంగుదుము. నీవు కమలముల వంటి కన్నులు గల శ్రీకృష్ణుని నెచ్చెలివి. ఆయన తన క్షేమం తల్లిదండ్రులకు తెలుపగోరి నిన్నిక్కడికి పంపగా ప్రస్ఫుట భక్తితో వచ్చావు. ప్రియుడైన యదుపతి తన జననీ జనకులనైనా మరచిపోలేదు, ఎంతో నయం. మరి ఈ వ్రేపల్లెలో ఆయనకు సంభావింపదగిన వారు మరెవ్వరున్నారో మాకు తెలియదు. ఎరుగుదుము మేము నిన్ను వనజేక్షణమిత్రుడవీవు, కూరిమిన్ మెరయుచు తల్లిదండ్రులకు మేలెరిగింప ప్రియుండు పంపగా వరలెడు భక్తి వచ్చితివి. వారలనైన మనంబు లోపలన్ మరువడు శౌరి మేలు మరి మాన్యులు రాజునకెవ్వరిచ్చటన్. సర్వసంగ పరిత్యాగులైన మునిసత్తములు కూడా బంధువులతోడి స్నేహానుబంధం వదులుకోలేరు. మరి శ్రీకృష్ణుడు తన జననీ జనకులకు ప్రియమాచరించడంలో వింత ఏమున్నది? ఇతరులతో చేసే చెలిమి ఒక ప్రయోజనాన్ని బట్టి ఏర్పడుతుంది. ఆ ప్రయోజనం తీరగానే ఆ స్నేహబంధం కూడా వదలిపోతుంది. ఆకలి తీరిన పిదప తుమ్మెదలు పూలను విడవడం లేదా? మునివరులైనను బంధుల ఘనసఖ్యము విడువలేరుగాక విడువరేసని విడువరేసనిమిత్త సఖ్యమాకటి పనిదీరిన నళులు విరులబాయునో లేదో అని ఈ ప్రకారం గొల్లచేడలు పలుకుతూ ఉండగా వారిలో ఒక గోపిక శ్రీకృష్ణ చరణధ్యాన పరవశురాలయ్యింది. ఆమె తన సమీపంలో విధివశాన చురుకైన తెలివితేటలు గలది, పూదేనను గ్రోలి మత్తిల్లినట్టిది, తన మధుర మంజుల ఝంకారస్వరంతో కాముకులను కలవరపెట్టునది అయిన ఒక గండు తుమ్మెదను చూసింది. అలా చూసిన ఆ గోపిక తన్ను వేడుకొనుటకై ప్రియుడు పంపిన దూతగా కల్పించుకుని ఉద్ధవునికి అన్యాపదేశంగా తాకునట్లుగా భ్రమరంతో ఇట్లనింది. ధూర్తమిత్రుడ మిత్రుడవైన ఓ మధుప, నీవు మా పాదపద్మాలు స్పృశించవద్దు. మధురాపుర కాంతల స్తన కుంకుమ అంటుకున్న మా ప్రాణవల్లభుని పుష్పమాలికలోని మకరందం గ్రోలి ఆ కుంకుమ చేత ఎర్రబడిన ముఖము గలవాడవు గదా నీవు.
మమ్ము విరాళివారి ద్రోచి పౌరాంగనల శోభన శోభన గృహాలలో నిత్యము కులుకుతున్న నిన్ను అతడు మన్నించునేమో కాని మేము మాత్రము మన్నించము. ఓయి మధుపాయి, ఒక పువ్వులోని మకరందాన్ని పానం చేసి దానిని దిగవిడిచి ఉత్సాహంతో మరొక్క పువ్వును నీవు ఆశ్రయించినట్లే శ్రీకృష్ణుడు తన అధర సుధారసాన్ని ఒకసారి మమ్ముగ్రోలనిచ్చి మా అచ్చమైన పచ్చి యవ్వనం కొల్లగొని అన్యకాంతాసక్తుడైనాడు. అయ్యయ్యో, అతడు ఉత్తమ శ్లోకుడన్న బూటకపు మాటలు నమ్మి శ్రీ మహాలక్ష్మి అట్టి చంచల చిత్తునకు కైవసమయ్యింది. ఓ భృంగరాజా, శ్రీకృష్ణుడు మంచివాడని అతనినెంతో సంతోషంతో కీర్తిస్తున్నావు. నీ గానం విని మేము సొక్కిపోలిపోతామనుకున్నావా? అతని కథలు మాకు క్రొత్తవా ఏమి? నీ సంగీతం మేము అంగీకరించం. ఆ మధురానగరిలో మగువల ఎదుట నీ విద్య ప్రస ప్రదర్శించు. వారు మెచ్చుకొని నీకు అభిమతార్థములిస్తారు. ఓ తుమ్మెదల రాయడా, మనోహరుడగు శ్రీకృష్ణుని మందహాసద్యుతులకు బొమముడి విలాసములకు కరగిపోని కాంతలు స్వర్గమర్త్యపాతాళ భువనములందు కలరా? లేరు. అన్నుల మిన్నయైన ఆ కమలాదేవియే అతని చరణకమలాలను సేవిస్తుండగా ఆ దయాసాగరుని అనుగ్రహించుటకు మేమేపాటి వారము? ఓ చంచరీకమా, రాయబారం నడపడంలో నీవు చాలా గడుసరివి. నీ నేర్పులిక చాలు. మా చరణపద్మములను విడిచిపెట్టు. మా భర్తలను పుత్రాదులను చులకనగా వదిలి సద్గతి మాట తలపెట్టక తనతో లీనమై ఉన్న మమ్ము అతడు ఏల పరిత్యజించాడు? ధర్మాత్ములు ఇలాంటి నడువడులు మెచ్చుదురా? తాను వేటకానివలే వంచించి వానరరాజైన వాలిని వధించాడు. తనపై మరులుగొన్న రావణుని చెల్లెలు శూర్పణఖను ముక్కుచెవులు కోసి విరూపను గావించాడు. పేరాసతో బలిచక్రవర్తిని బంధించి మోసపుచ్చి ముల్లోకాలు పుచ్చుకున్నాడు. లక్ష్మీవల్లభుడుగు ఆ శ్రీకృష్ణుడు ధర్మమెరిగినవాడా? మా వల్ల తప్పే ఉన్నది. నీవతనిని కొనియాడుటెందుకు? వాలింజంపెను వేటకాని పగిదిన్ వంచించి దైత్యానుజన్లోలంబుట్టి దైత్యానుజన్లోలంబట్టి విరూపజేసెను బలిన్లోభంబుతో గట్టి ఈ త్రైలోక్యంబు మొరగి పుచ్చుకొనియన్ ధర్మజ్ఞుడే మాధవుండేలా షట్పద ఎగ్గుమా వలన నీకెగ్గింపగా నేటికిన్. స్వేచ్ఛగా గగనతలంలో ఎగిరిపోయే పక్షులు సైతం చెవులారా అతని పేరు ఒక్క మారు వింటే ఇల్లు ఇల్లాలు పిల్లలు మున్నగు వారిని ఎడజేసి విత్తాధికం విసర్జింపజేసి సంసారమార్గం మార్గం పోకార్చే ఆ కృష్ణుడు ఎడతెగని కోరికలతో న్యాయము తప్పకున్న మా బ్రతుకులు సహిస్తాడా?
ఓ ఓ భ్రమరమా, ఆడుజింకలు ఆకర్షణీయమైన వేటగాని పలుకులు ఆలకించి పారవశ్యంతో చెంతకు చేరి వాని బాణాలకు గురి అయి అతిదారుణమైన బాధను పొందు విధంగా శ్రీకృష్ణుని మాయమాటలు నమ్మి మన్మథరాశుల తాకిడికి మన్మథ శరాల తాకిడికి సృక్కి మేము దుఃఖాల పాలైనాము. ఓ షట్పద, చుట్టాలను, సుతులను, భర్తలను, అన్నదమ్ములను, తల్లిదండ్రులను కామాంధత్వము చేయి విడనాడి తన్నే శరణుజొచ్చినాము. ఇట్టి మమ్ము విరహసాగరమున త్రోసివైచి ఈ రీతి మా వంక చేర రాకుండుట న్యాయము కాదని ఏలికయైన శ్రీకృష్ణునకు పాదప్రణామం చేసి గట్టిగా నొక్కి చెప్పు. బంధుల బిడ్డలన్ మగల భ్రాతల దల్లుల తండ్రులన్ మనోజాంధత చేసి మనోజాంధత చేసి డించి శరణందిన మమ్ము వియోగ దుర్దశా సింధువులోన ద్రోచి ఇటు చేరకపోవుట పాడిగాదు. పుష్పంధయ మీయధీశునకు పాదములంబడియొత్తి చెప్పవే. లక్ష్మీవల్లభుడైన శ్రీకృష్ణునకు మా పూరి గుడిసెలు బంగారముతో మణులతో నిర్మింపబడిన మేడలా, యదుకులమునకు అలంకారమైన వెన్నునకు మా పల్లెటూరు పలువురు రాజులచే సేవింపబడు ముఖ్య పట్టణమా ఏమి? సింగము నడుము వంటి నడుముగల ఆ శ్రీహరికి మా అడవి సువాసనలీను చెట్లతో పూదీగలతో చెలువారు ఉద్యానవనమా? కంసవిధ్వంసియగు కృష్ణునకు మా గోవులు సర్వశుభలక్షితం లక్షణ లక్షితములైన ఏనుగుల గుర్రముల, మన్మధునికి మన్మధుడైన ఆ వన్యకానికి గొల్లపడుతులముగు మేము రూప విభ్రమ విలాసములతో గణుతింపదగిన కాంతామణులమాయేమి? కనుక ఆ శ్రీకృష్ణుడు మమ్ము గురించి ఎందుకు ఆలోచిస్తాడు? ఎందుకు మమ్ము స్మరిస్తాడు? లోకంలో ప్రభులు నవప్రియులు గదా అని ఇంకా నానా ప్రకారాలుగా కృష్ణ సందర్శనమందు ఆశగలవారై మాట్లాడుతున్న గోపవధూటుల మాటలు ఉద్ధవుడు విన్నాడు. విని తీయటి నుడులతో వారిని ఊరడిస్తూ ఇలా అన్నాడు. ధన్యుడను. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.